రెండు వేల రెండు నుంచి ఈ రోజు వరకు ప్రభువా నన్ను ఆశీర్వదించయ్యా అని ఇట్లా అడుగుతా దేవుణ్ణి. నన్ను ఆశీర్వదించయ్యా అన్నం, నన్ను ఆశీర్వదించయ్యా అంట, నన్ను ఆశీర్వదించయ్యా అన్నం, నన్ను ఆశీర్వదించయ్యా అంట. ఎలా అంటానికి ఎలా అంటానికి తేడా ఏంటి? ఒక్కొక్కళ్ళు ఐన్స్టీన్ ఆలోచించినట్టు ఆలోచిస్తున్నారు. బాబోయ్, నన్ను ఆశీర్వదించయ్యా అన్నం, నన్ను ఆశీర్వదించయ్యా అంట. ఇలా అంటే దీని అర్థం ఏంటో తెలుసా? ప్రభా నువ్వు నాకు ఇస్తా ఉండు, ఇచ్చిన ప్రతి రూపాయి నీ సేవ కొరకే నేను వెదజల్లుతూ వెళ్తానయ్యా. నీవిచ్చిన ప్రతి రూపాయి దాచుకోను, నీవిచ్చిన ప్రతి రూపాయి నా జేబులో పెట్టుకోను, నీవిచ్చిన ప్రతి రూపాయి నా బ్యాంకులో దాచిపెట్టుకోను. నువ్వు ఎంతైతే ఇస్తావో నువ్విచ్చే, ఇచ్చిన దాన్ని అంతా నీ సేవ కొరకు వెదజల్లుతానయ్యా. Thank you చిన్న. రెండు కుటుంబాలతో పరిచర్య ప్రారంభించాం హైదరాబాద్లో. మా సంఘ పెద్ద అన్న కూడా వచ్చారు. రెండు కుటుంబాలతో ప్రారంభించాం. ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ మందిరంలో ప్రతి ఆదివారం ఐదు వేల మంది ప్రజలు కూడుకొని ప్రభువుని ఆరాధిస్తారు. రెండు ఆరాధనలు జరుగుతాయి. దరిదాపుగా మూడు వేల ఐదు వందల మంది పట్టే విశాలమైన మందిరాన్ని దేవుడిచ్చాడు. అనేక చోట్ల బ్రాంచ్ మందిరాలు దేవుడు అనుగ్రహించాడు. అమెరికా నుండి న్యూజిలాండ్, అమెరికా నుండి ఆస్ట్రేలియా వరకు యూట్యూబ్లో ఒక వర్తమానం అందిస్తే కొన్ని వేల లక్షల మంది ప్రజలు వినటానికి దరిదాపుగా రెండు లక్షల యాభై వేల మంది యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఒక విచిత్రం చెప్పంటారా? ఈరోజు కూడా నాకు సెంటు భూమి భూమి మీద లేదు. అలాగని సేవకుడికి ఉండకూడదని కాదు. సేవకుడు సుఖంగా ఉండాలి, సౌఖ్యంగా ఉండాలి, క్షేమంగా వర్ధిల్లాలి. నేను మీతో పంచుకునే మాట ఏంటంటే, నీ ప్రార్థనలో నీ స్వార్థం కనపడకూడదు, నీ క్షేమం కనపడకూడదు. నీ ప్రతి ప్రార్థనలో సంఘక్షేమం, దైవ సేవకుల క్షేమం, దేవుని పనికి ఉపయోగపడే ఒక త్యాగపూరితమైనది ప్రభు నువ్వేదడిగినా సదుద్దేశంతో నువ్వు అడిగే ప్రతి ప్రార్థన ధూపంలాగా దేవుని సన్నిధికి చేరుతుంది. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం.